విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని ఉస్మానియా యూనివర్సిటీ ఐక్య విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్రికా విలేకరుల సమావేశానికి వచ్చిన మీడియా మిత్రులకి, విద్యార్థి సంఘ నాయకులకి డెమోక్రటిక్ students అసోసియేషన్ పక్షాన ఉద్యమాన్ని తెలియజేస్తున్నాయి. రేవంత్ రెడ్డి ప్రభుత్వం విద్యా కమిషన్ అయితే ఒకటి ఏర్పాటు చేసుకున్నది. విద్యా కమిషన్ ఎందుకు ఏర్పాటు చేసుకున్నది అంటే చాలా స్పష్టంగా అర్థమవుతున్నది. పేద విద్యార్థులకి విడుదల చేయాల్సినటువంటి 8,500 కోట్ల రూపాయల పైసలలో కమిషన్ ఏం రాజాకి పేద విద్యార్థుల కమిషన్ రాదు కాబట్టి విడుదల చేయట్లేదు. అటే రేవంత్ రెడ్డి ప్రభుత్వము వాళ్ళ కమిషన్లు అయితే ఏదైతే వస్తాయో వాళ్ళ కమిషన్ల కోసం వచ్చే శ్రీ చైతన్య నారాయణ విద్యారంగంలో కేజీ నుండి పీజీ వరకు గత ప్రభుత్వాలు అయితే ఏదైతే తప్పిదాలు చేసినా వాటిని పునరావృతం చేస్తూ విద్యా సంస్థలకి ఇంజనీరింగ్ అయితే నారాయణమ్మల కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, అనురాగ్ కానీ ఈ కాలేజీలు అన్నిటి కూడా కేటగిరీ బి కేటగిరీ సీట్లతోటి మొత్తం కూడా నింపుకుంటూ ఒక కమిషన్ల కోసం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి నిజంగా పేద విద్యార్థులపైన చిత్తశుద్ధి కాంగ్రెస్ పార్టీకి కానీ లేదా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులకి, ఎమ్మెల్యేకి ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే 8,500 కోట్ల ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ల కోసం మాట్లాడాలి. విద్యారంగ సమస్యలు చాలా ఉన్నాయి. హాస్టళ్ళు, స్కూళ్ళు, కాలేజీలు, ఇంటర్ అన్ని సమస్యలు ఉన్నాయి. ప్రభుత్వ యూనివర్సిటీలో అయితే పట్టించుకున్న దాఖలాలు కూడా లేవు. కాబట్టి ఈ నెల వచ్చే నెల 1 తారీఖున విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా కేటగిరీ 2 అడ్మిషన్లు ప్రారంభం కాకముందుకే ఒక రియల్ ఎస్టేట్ మాఫియా లాగా ఒక విద్యారంగం మొత్తం మాఫియా ఏర్పాటు చేసి కేటగిరీ బి సీట్లను అమ్ముకుంటూ ఉన్న దౌర్భాగ్యమైన పరిస్థితి ఈ ప్రజాప్రభుత్వంలో ఉన్నది. కాబట్టి వీటిని నిరసిస్తూ ఒక మెరుపు ధర్నాకు ప్లాన్ చేయడం జరిగింది. వచ్చే నెల 1 తారీఖు రోజు ఉన్నత విద్యా మండలి హైయర్ education కౌన్సిల్ ఆఫీస్లో కూడా ధర్నా ఉన్నది. కాబట్టి ప్రజలు, ప్రజాస్వామికవాదులు, విద్యార్థులు, మేధావులు, పత్రికా విలేకరులు అందరూ వచ్చి ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పనిచేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు ఎంఎస్ఎఫ్
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఐక్య విద్యార్థుల ఏదైతే సమావేశం నిర్వహించారో దానికి విద్యార్థి ప్రతి ప్రభుత్వంలో విద్యార్థులు ఏదో ఒక ప్రాబ్లంతో ఈ ఫీజు రియంబర్స్మెంట్ అని, ఫీజులు ఎక్కువ వసూలు చేస్తున్నారని ఆ ప్రైవేట్ యాజమాన్యంతో ఇటు అది ప్రభుత్వంతో అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రజాప్రభుత్వం ప్రజాపాలన అది అని చెప్పుకొచ్చిన రేవంత్ రెడ్డి కూడా ఈరోజు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ రిలీజ్ చేయకుండా విద్యను అసలు పేద విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్తో జాయిన్ అయ్యి విద్య చేరువ అవుతున్నారని చెప్పేసి ఆ సదుద్దేశంతో మరి ఆయన ఇట్లా ఇట్లా చేస్తున్నారో తెలియదు. నువ్వు కొత్త కొత్త పాలసీలు, కొత్త కొత్త బిల్డింగ్లు అవి ఇవి అని చెప్పేసి చెప్తున్నావు. అయ్యా, ఉన్న ప్రభుత్వ పాఠశాలను నువ్వు డెవలప్ చేయి, ఉన్న వాటిని ప్రభుత్వ ఏదైతే గవర్నమెంట్ టీచర్లు ఉన్నారో వాళ్ళని నువ్వు సక్రమంగా వాళ్ళు వచ్చి టైంకి వచ్చి విద్య బోధించేటట్టు చేస్తే, గవర్నమెంట్ పాఠశాలలను, కళాశాలను, డిగ్రీ కాలేజీలను డెవలప్ చేస్తే నువ్వు ఈ రాష్ట్రంలో మంచి పేద విద్యార్థులకు మంచి విద్యను అందించినాను అయితే. కానీ ఈ ప్రైవేట్ కాలేజీలకు ఇష్టం ఉన్నట్టు పర్మిషన్లు ఇచ్చుడు, ఇంజనీరింగ్ కాలేజీలకు పర్మిషన్లు ఇచ్చుడు చేసుకుంటా విద్యా వ్యవస్థను నేను బలోపేతం చేస్తున్నా అని చెప్పేసి విద్యాశాఖ నీ దగ్గరనే పెట్టుకొని ఏం చేస్తున్నావు, ఏం సాధిస్తున్నావో ఒకసారి నిన్ను నువ్వు ఆత్మవిమర్శ చేసుకోవాలని చెప్పేసి మాదిగ విద్యార్థి స్టూడెంట్ ఫెడరేషన్ పరంగా నేను క్వశ్చన్ చేస్తున్నా. కాబట్టి తక్షణమే దీనిపైన త్వరలో డేటు కూడా ప్రకటిస్తాం.
ముట్టడిస్తాం.
July 1.
July 1కు ఈ హైయర్ education కావచ్చు, హైయర్ education అయితే చేతులు నరికేసారు. ఎందుకు పెట్టిరో ఏందో అర్థం కావట్లేదు. ఎందుకంటే సబ్జెక్టు నిర్ణయించేది ఒకళ్ళు, కోర్సు పర్మిషన్ ఇచ్చేటోళ్ళు ఒకళ్ళు, అసలు ఎవరు పర్మిషన్ ఎవరు ఏ ఒక్క అధికారులు నిర్ణయం తీసుకోకుండా ఒక ఎంఈఓ డిఈఓ ఏ ఒక్క నోటీసులు ఇచ్చి సైలెంట్గా ఉంటున్నారు. ఏంటంటే గదే ఉన్నది అని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ గవర్నమెంట్ దీనిపైన ప్రక్షాళన చేస్తున్నా అంటున్నావు కదా, ఈ విధంగా ప్రక్షాళన చేసి శిక్షించే మార్గం చేస్తే ఖచ్చితంగా విద్యా వ్యవస్థ సమూలంగా మార్పులు చేస్తారని చెప్పి చేస్తున్నాం.
ఇప్పుడు ఎస్ఎఫ్ఐ నుంచి
విద్యార్థుల సమస్యలకై ఇక్కడ ఒకతాటిపైకి వచ్చిన అన్ని విద్యార్థుల సంఘాలకి ఎస్ఎఫ్ఐ తరఫున విప్లవ వందనాలు.
అనుచరణి సౌందర్య
ముందుగా ఈ కార్యక్రమం దేనికోసం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలి. దాంతోపాటు ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాకుండా చేతల ప్రభుత్వం నిరూపించుకోవాలి.
తెలంగాణలో వివిధ వివిధ కళాశాలలు ఉన్నాయి. ఫార్మసీ, నర్సింగ్, ఇంజనీరింగ్ విద్యార్థులకి గత 2 అకాడమిక్ ఇయర్స్ నుంచి రియంబర్స్మెంట్ బాకీలు ఇంకా చెల్లించాల్సిన అవసరం చాలా ఉంది. ఇంకా అవి చాలా బాకీగా ఉన్నాయి. సుమారు 8,000 కోట్లు బాకీ ఉంది గత 23-24 అకాడమిక్ ఇయర్స్ నుంచి. దీని ద్వారా ఏమర్థమవుతుందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము కార్పొరేట్ వ్యవస్థతో కుమ్మక్కయ్యి బడుగు బలహీన విద్యార్థుల్ని చదువుకి దూరం చేసి ప్రశ్నించే తత్వాన్ని అణగదీయే ప్రాసెస్ నడుస్తుందని క్లియర్గా అర్థమవుతుంది. మేము దీన్ని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే యూజీసీ గైడ్లైన్స్ లేకుండా ఇప్పుడు ప్రభుత్వానికి చెందిన యూనివర్సిటీలు తెలంగాణలో ఉన్నాయి. చాలా చాలా అసిస్టెంట్ ప్రొఫెసర్లు సీట్లైనా కానీ చాలా వేకెంట్లో ఉన్నాయి. యూజీసీ గైడ్లైన్స్ ప్రకారము అసలు ఎన్ని సీట్లు భర్తీ చేయాలి, ఎన్ని వేకెంట్లో ఉన్న పోస్టులు భర్తీ చేయాలి, దానికి అనుకూలంగా ఫాలో అవ్వకుండా చేస్తున్న ప్రతి యంత్రాంగాన్ని మేము ప్రశ్నించబోతున్నాము. ఈ జూలై 1న జరిగే సభలో మేము ఖచ్చితంగా తీవ్రస్థాయిగా పెద్ద ఉద్యమాన్ని తీసుకొచ్చి తెలంగాణ వ్యాప్తంగా విద్యార్థులందరినీ ఐక్యం చేసే ప్రాసెస్లో మీ ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నాం.
ఒక మాట చివరిగా మాట్లాడు.
ఈ ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విచ్చేసిన మీడియా మిత్రులకు, పాత్రికేయులకు, విద్యార్థి ఐక్య సంఘాల నేతలకు అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఇక్కడ ఈ వేదికను ఏర్పరచుకోవడానికి కారణం, మనం మన పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలి. అలాగే ఈనాడు ఓ గ్రామీణ ప్రాంతంలో నుంచి ఒక విద్యార్థిని విద్యార్థుడు బీటెక్ కాలేజ్ ఏదైనా చేయాలనుకుంటే వాళ్ళకు తల్లిదండ్రులకు అధిక మొత్తంలో భారం 15 నుంచి 20 లక్షల డొనేషన్ రూపంలో ఈ కాలేజీలు తల్లిదండ్రుల మీద అవి భారం పడుతున్నాయి. దీన్ని అరికట్టి ప్రభుత్వం విద్యాశాఖను ఏర్పరచాలని మా డిమాండ్ చేస్తున్నాం.